Hi friends, welcome back to Parthvis Kitchen. గుత్తి వంకాయ ఫ్రై చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసుకుని ఒక బౌల్లోకి కొంచెం వాటర్ వేసుకుని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోర్ సైడ్స్ ఈక్వల్గా కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకుని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఈ వంకాయలను కూడా వేసుకుని ఉంచుకోవాలి. ఈ వంకాయలు ఫ్రై చేయటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సెవెన్ టు ఎయిట్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ తెల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ వంకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు పైన కవర్ చేసి స్లోగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. వంకాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి చూడండి, ఇవి పూర్తిగా మగ్గిందో లేదో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సగం కొబ్బరి చెక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి సగం తుంచుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిల్లో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకోవాలి. మరలా ఒకసారి ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ స్టఫ్ అంతా ఈ వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. వంకాయలు అన్నిటిలోకి ఈ విధంగా స్టఫింగ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయ ఫ్రై చేయటం కోసం మరలా సేమ్ ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయల్ని వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ బై సైడ్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్టఫింగ్ కనుక మిగిలిపోతే అది కూడా ఈ ప్యాన్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత పైన కవర్ చేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ వంకాయలు మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాము. అలాగే లోపల స్టఫింగ్ కూడా ముందుగానే ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you. Bye bye.